మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
దేశవ్యాప్తంగా ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఈసారి ఏపీలో ప్రభుత్వ మార్పు ఓ సంచలనమనే చెప్పాలి. గన్నవరం వద్ద కేసరపల్లి వద్ద చంద్రబాబు ఏపీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకార కార్యక్రమం సందర్భంగా గన్నవరంలో పండుగ వాతావరణం నెలకొంది. ఈ రోజు నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఓ కొత్త అధ్యాయం మొదలవుతోంది. కేంద్రంలో, రాష్ట్రంలో, ఇరుగు పొరుగు రాష్ట్రాలలో కూడా అనుకూల వాతావరణం నెలకొని ఉన్నందున ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మంచి రోజులు వచ్చినట్టేనని రాష్ట్ర ప్రజల్లో ఆనందోత్సాహాలు వెల్లువెత్తుతున్నాయి. గత 5 ఏళ్ల పాటు ఏపీ సీఎంగా పనిచేసిన విధ్వంసకారుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ప్రజలు చరమగీతం పాడేందుకు, కూటమి అధికారంలోకి వచ్చేందుకు చంద్రబాబు కనపరిచిన పోరాట పటిమ మామూలుగా లేదు. రాష్ట్రాన్ని కాపాడుకోవాలని తపన, సైకో జగన్ పాలన నుంచి రాష్ట్ర ప్రజలను రక్షించాలన్న ఉన్నత లక్ష్యంతో చంద్రబాబు ఎన్నికల్లో పెద్ద యుద్ధమే చేసి విజయం సాధించారు. చంద్రబాబు యుక్త వయసులో రాజకీయాల్లోకి ప్రవేశించినప్పటి నుంచి న్యాయం, ధర్మం కోసం పోరాటాలు చేయాల్సి వస్తూనే ఉంది. అవిశ్రాంత పోరాట యోధుడు చంద్రబాబు చిత్తూరు జిల్లా నారావారిపల్లెలో ఓ సాధారణ రైతు ఇంట జన్మించారు. డిగ్రీ చదివే రోజుల్లోనే సామాజిక సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనేవారు. పీజీ చేసే రోజుల్లోనే రాజకీయంగా క్రియాశీలక అడుగులు వేశారు. కృష్ణా జిల్లా దివిసీమ ఉప్పెన సమయంలో చంద్రబాబు నాయకత్వంలో చేపట్టిన సహాయక చర్యలు ఆయన నాయకత్వ పటిమకు బాటలు పడ్డాయి. చంద్రబాబు మొదటిగా యూత్ కాంగ్రెస్ లో చేరారు. 1978 ఎన్నికల్లో ఇందిరా కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలోకి నిలిచారు చంద్రబాబు. జనతా పార్టీ నుంచి బలమైన అభ్యర్థిగా ఉన్న పట్టాభి చౌదరిని ఓడించి 26 ఏళ్ల వయసులోనే ఎమ్మెల్యేగా గెలిచి చంద్రబాబు చరిత్ర సృష్టించారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రిగా పనిచేశారు. తెలుగువారి ఆత్మగౌరవం నినాదంతో 1982లో ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీని స్థాపించారు. ఈ సమయంలో చంద్రబాబు కాంగ్రెస్ లోనే కొనసాగారు. 1983 అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. ఆ తర్వాత ఏడాదిలోనే ఆయన తెలుగుదేశం పార్టీలో చేరి పార్టీలో అత్యంత క్రియాశీలకంగా మారారు. టీడీపీలో ఎదుర్కొన్న అనేక రాజకీయ సంక్షోభాలను తిప్పికొట్టడంలో చంద్రబాబు తన మార్కును చూపించారు. 1995లో మొదటిసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినప్పుడు పరిపాలనలో సరికొత్త సంస్కరణలకు శ్రీకారం చుట్టారు.
ప్రభుత్వ కార్యాలయాలకే పరిమితమైన ఉద్యోగులను ప్రజల వద్దకు పాలన పేరుతో క్షేత్రస్థాయిలోకి తీసుకెళ్లారు. జన్మభూమి, శ్రమదానం వంటి వినూత్న నిర్ణయాలతో పాలనలోనూ ప్రత్యేక గుర్తింపు సాధించారు. 1996లో యునైటెడ్ ఫ్రంట్ ని ఏర్పాటు చేయడంలో కీలకంగా పనిచేశారు. ఈ సమయంలో కేంద్రంలో టీడీపీ కీలకంగా పనిచేసింది. దేవేగౌడ ప్రధాని కావడంలో చంద్రబాబు కీలక పాత్ర పోషించారు. ఆ తర్వాత ఎన్డీఏలో చేరారు. ఎన్డీఏ కన్వీనర్ గా కూడా పనిచేశారు. 1995 నుంచి 2004వ సంవత్సరం వరకు 9 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా కొనసాగారు. అత్యధిక కాలం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేసిన రాజకీయ నాయకునిగా చరిత్ర సృష్టించారు. 2004లో పార్టీ ఓటమితో చంద్రబాబు ఎన్డీఏ కూటమి నుంచి బయటకు వచ్చి 2004 నుంచి 2014 వరకు 10 ఏళ్ల పాటు ప్రతిపక్షంలో ఉన్నారు. 2009 తర్వాత రాష్ట్ర విభజన అంశం తెరపైకి రావడంతో తెలంగాణలో తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చింది. 2014లో రాష్ట్ర విభజన జరగడంతో నవ్యాంధ్రలో జరిగిన ఎన్నికల్లో చంద్రబాబు మరోసారి విజయం సాధించారు. ఈ ఎన్నికల ముందు ప్రజా సమస్యలు తెలుసుకునేందుకు 208 రోజులు 2817 కిలోమీటర్ల మేర వస్తున్నా మీకోసం పాదయాత్రతో ప్రజల చెంతకు చేరారు. ప్రత్యేక హోదాతో పాటు విభజన సమస్యలపై బీజేపీని విభేదిస్తూ 2018 మార్చిలో ఎన్డీఏ నుంచి వైదొలిగారు. 2019 ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేసిన టీడీపీ ఘోరంగా ఓటమి చెందింది. కేవలం 23 స్థానాలకే పరిమితమైంది. ఈ ఎన్నికల్లో వైసీపీ విజయం సాధించడంతో జగన్ సీఎం అయ్యారు. మరోసారి చంద్రబాబు ప్రతిపక్ష నాయకుడిగా పనిచేశారు. 2024 ఎన్నికల వేళ మళ్లీ బీజేపీతో జతకట్టి ఎన్డీఏలో చేరటమే కాకుండా ఈ ఎన్నికల్లో భారీ విజయాన్ని చంద్రబాబు సొంతం చేసుకున్నారు. కేంద్రంలో మరోసారి టీడీపీ క్రియాశీలకంగా మారింది. సొంతంగా 16 ఎంపీ స్థానాలు సాధించి ఎన్డీఏ కూటమిలో రెండో అతిపెద్ద పార్టీగా అవతరించి సంచలనంగా మారింది. ఏపీకి నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన చంద్రబాబుకు రాష్ట్ర ప్రజలు జేజేలు పలుకుతున్నారు.